కేంద్రం రాష్ట్ర బిజెపి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల తొమ్మిదిన పది పదకొండు తేదీల్లో పల్లెకి పోదాం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కూడా కృష్ణారావు పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా గ్రామ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా రైతులతో పీఎం కిసాన్ పథకం గురించి ఇలా కేంద్రం ప్రవేశపెడుతున్నటువంటి అన్ని పథకాలపై ప్రజలతో చర్చించడం జరుగుతుందని, దానిలో భాగంగానే పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో కార్యకర్తలు అందరూ విధిగా ఈ కార్యక్రమంలో విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఇక బీజేపీ జనసేన టీడీపీ పొత్తుల్లో భాగంగా బీజేపీకి పాడేరు అసెంబ్లీ టికెట్ కేటాయించినట్లయితే అత్యధిక మెజారిటీతో గెలిపించే అవకాశం ఉందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అరిమిల రాజు, రిముల చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కూడా కృష్ణారావు, బీజేపీ పాడేరు అసెంబ్లీ కన్వీనర్. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పల్లెకి పోదాం అనే కార్యక్రమం రేపు తొమ్మిది పది పదకొండు మూడు రోజుల కార్యక్రమం అనేది గ్రామ స్థాయిలో భారతీయ జనతా పార్టీ యొక్క జ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలకు, సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరితో మరి మాట్లాడాలనే ఉద్దేశంతో, అలాగే రైతులతో కలిసి పీఎం కిసాన్ లబ్ధిదారులతో కలవడం, అదేవిధంగా ఉజ్వల యోజన పథకం కింద లబ్ధి పొందినటువంటి రైతులతో కలవడం, అలాగే గ్రామీణ ప్రాంతంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇచ్చినటువంటి లబ్ధిదారులతో కలవటం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి కలవాలనేసి కార్యకర్తలందరికీ కూడా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఆ ఐదు మండలాల్లో ఉన్నటువంటి కొయ్యూరు, చింతపల్లి, జీకే వీధి, జీమాడుగుల, పాడేరు మండలాల్లో ఆయా మండలాలకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా మూడు రోజులు ప్రవాస యోజన కార్యక్రమం అనేది పల్లెకి పోదామనే కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ఈరోజు నిన్న రెండు రోజులు క్రితం నుంచి కొయ్యూరు మండలం పర్యటన చేస్తూ మరి అన్ని ప్రాంతాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం పథకాల గురించి అవగాహన కార్యక్రమం చేస్తూ రానున్న రోజుల్లో పాడేరు అసెంబ్లీలో, అరకు నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా గెలవాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేయబోతుంది. అదేవిధంగా నిన్న టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల పొత్తుతో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి గతంలో ఇచ్చినటువంటి మాదిరిగానే పాడేరు కూడా బీజేపీ పార్టీకి టికెట్ కేటాయిస్తుంది. బీజేపీ పార్టీకి టికెట్ కేటాయించినట్లయితే ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అరకు పార్లమెంటు, పాడేరు బీజేపీ, అలాగే అరకు బీజేపీ రెండు సీట్లు ఇక్కడ పార్టీ పెద్దలు అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు సీట్లు కూడా మరి భారతీయ జనతా పార్టీకి వస్తుంది. కాబట్టి నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో మరి ప్రతిపక్షాల్లో మిత్రపక్షాలతో కలిసి ఇక ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడాను కేంద్రంలో మరొక్కసారి మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. కాబట్టి పేదల యొక్క సంక్షేమం కోసం, పేదల యొక్క కష్టాల యొక్క తెలుసుకున్నటువంటి తెలిసినటువంటి వ్యక్తి, ప్రజాస్వామికంగా ప్రతి ఒక్క పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికి ఖచ్చితంగా భారీ మెజారిటీ రానున్నటువంటి ఎలక్షన్స్లో గెలిపించాలని గెలిపించాలని మీ అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.